ప్రస్తుతం వైసీపీలో రాజ్యసభ ఎంపీల మీద అందరి దృష్టి. ఎందుకంటే వరుసగా ముందు ఇద్దరు ఎంపీలు రాజీనామా, ముగ్గురు ఎంపీలు రాజీనామా చేయడం, మొన్న అంతకుముందు మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేయడం, తర్వాత ఆర్ కృష్ణయ్య వీళ్ళందరూ, బీద మస్తాన్ రావు వీళ్ళందరూ రాజీనామా చేయడం, ఇప్పుడు మళ్ళీ విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం. ఈ నేపథ్యంలో ఇప్పుడు మిగిలిన వాళ్ళ మీద చర్చ నడుస్తుంది, ఇంక ఎవరు బయటికి వెళ్ళబోతున్నారు. కానీ ఖచ్చితంగా రాజ్యసభ సభ్యుల్లో మరొక ఒకరిద్దరు ఎంపీలు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది. ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి విషయంలో ఆయన క్లారిటీ ఇచ్చేశారు, నేను పార్టీ వదిలి వెళ్ళను అనేది. పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా క్లారిటీ ఇచ్చేశారు, నేను వదిలి వెళ్ళను అనేది. కాకపోతే ఇక్కడ లెక్క ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిది జూన్లో నాటికి నిరంజన్ రెడ్డి తన పదవిని పూర్తి చేసుకుంటారు. అదే సమయానికి విజయసాయిరెడ్డి పదవి కూడా పూర్తి చేసుకోవాలి. కానీ ఆయన ముందే ఆయన రాజీనామా చేసేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ అత్యంత సన్నిహితులు, నిరంజన్ నిరంజన్ రెడ్డి విజయసాయిరెడ్డి కూడా. అలాగే రెండు వేల ముప్పై ఏప్రిల్ ఒకటి వరకు పదవీ కాలం ఉన్న మరో ముగ్గురు ఉన్నారు. వీళ్లలో అత్యంత అట్రాక్షన్గా ప్రత్యర్థులకు ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే మరో ఐదేళ్లు పైగా వీళ్ళకి పదవీ కాలం ఉంది. ఈ ముగ్గురు వైసీపీకి చెందిన వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్లాబాబురావు. ఎలాగా వైవి సుబ్బారెడ్డి అయితే రాజీనామా చేయరు, ఇక మేడ రఘునాథ్ రెడ్డి ఉంటారు అనేది, అలాగే గొల్లబాబురావు ఉంటారా లేదా అనేది కూడా ఏది ఏమైనా. కానీ వీళ్ళ ఐదేళ్ళు ఉంది కాబట్టి వీళ్ళు వదులుకుంటే చాలా జాక్పాట్ వదులుకున్నట్టు అవుతుంది. లేదు తెలుగుదేశం పార్టీయో లేదంటే ఇంకొకరు ఎవరైనా మాట్లాడి వాళ్ళు ఏమన్నా రాజీనామాలు చేయించి, మనం చూడండి మరి ఆయన ఆర్ కృష్ణ ఎందుకు రాజీనామా చేశారు, బీద మస్తాన్ ఎందుకు రాజీ వాళ్ళ ముగ్గురు ఎందుకు రాజీనామా చేశారు సడన్గా, మోపిదేవి వెంకటరమణ వీళ్ళందరూ. కాకపోతే ఓకే are కృష్ణయ్యకి మళ్ళీ వచ్చింది, ఆయనకి మళ్ళీ వచ్చింది అనుకోండి, ఆ ప్లేస్లో సానా సతీష్ బాబుకి వచ్చింది కొత్తగా. అలా ఏమన్నా రాజకీయం నడిస్తే వీళ్ళల్లో ఎవరైనా రాజీనామా చేస్తారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. కానీ ఆ తరహా ఒత్తిళ్లు, ఆ తరహా ప్రయత్నాలు, ప్రయోగాలు కూడా జరుగుతున్నాయట. అదే కనుక జరిగితే మరొక ఊహించని అతిపెద్ద షాక్ అవుతుంది వైసీపీకి.